హాయ్ హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సంక్రాంతి పండగకి హౌస్ క్లీనింగ్ పనుల్లో చాలా బిజీగా ఉన్నాను. పండగ రేపటి నుంచి స్టార్ట్ అయిపోతుంది, ఈవిడేంటి ఇంకా క్లీనింగ్ దగ్గరే ఉన్నాను అంటుంది అనుకోకండి. నేను కూడా నాలుగైదు రోజుల ముందు నుంచే పండగ పని స్టార్ట్ చేశాను. కానీ నాకు వీడియోలు తీసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి మినిమం త్రీ డేస్ పడుతుంది. ఎంతైనా యూట్యూబ్కి కొత్త కదండి, కొంచెం వర్క్ ఫాస్ట్గా చేసి చేసుకోవడానికి టైం పడుతుంది. అందులోనూ మాది పల్లెటూరు. పల్లెటూరులో కోడళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో మీకు వేరే చెప్పనవసరం లేదు. అదేంటో పనంతా అయిపోయాక కాసేపు పడుకున్నా పర్లేదు, కానీ ఇలా ఫోన్లు పట్టుకొని తిరిగితే మాత్రం అదేదో పెద్ద నేరం ఘోరంలాగా చూసేస్తారు అందరూ. అదేదో ఫోన్ పట్టుకొని కూర్చోపోతే ఏదైనా పని నేర్చుకోవచ్చుగా అన్నట్టు చూస్తారు అందరూ. పల్లెటూళ్ళలో ఉంటూ యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేసే ఆడవాళ్ళంతా చాలా గ్రేట్ అండి అసలు. ఇంట్లో నాలుగు రకాల పనులు చేసుకొని వీడియోస్ చేయడం ఒకవైపు అయితే, ఇంటి చుట్టూ ఉన్న జనాలు ఏమనుకుంటారు, చుట్టాలు ఏమనుకుంటారు ఇలా వీడియోస్ తీస్తే అన్న భయం ఇంకోవైపు ఉంటుంది. ఈ భయాలన్నీ దాటుకొని యూట్యూబ్లో సక్సెస్ అయిన ఆడవాళ్ళని నేను చాలామందినే చూశాను. మనకన్నా పనులు ఎక్కువగా చేసేవాళ్ళు, పొలం పనిలోకి వెళ్ళే వాళ్ళు, జాయింట్ ఫ్యామిలీతో ఉంటూ చిన్న పిల్లల్ని పెద్దవాళ్ళని అందరినీ చూసుకుంటూ అందరికీ టైం కేటాయిస్తూ ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ కూడా వీడియోస్ తీసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ చూసి ఇంకా నాకు కూడా ధైర్యం వచ్చేసింది, నేను కూడా వీడియోలు చేయగలను అన్న ఒక చిన్న ధైర్యంతో ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. చూడాలి ఎంతవరకు నా ధైర్యంతో నా ఛానల్ని నెట్టుకొస్తాను అనేది. మీరు కూడా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది ఈ అమ్మాయి ఫోన్లలో వీడియోలు తీసి పెడుతుంది అని తెలిసిన ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి అంటూనే ఉంటారు. వాళ్ళందరికీ సమాధానం చెప్పాలి అంటే మనం యూట్యూబ్ నుంచి ఖచ్చితంగా ఒక నెలైనా శాలరీ తీసుకోవాలి. అలా చేస్తేనే వాళ్ళ నోర్లు మూయించగలుగుతాం. సో ఈ సంవత్సరంలో నా కోరిక నెరవేరాలని గట్టిగా అనుకుంటున్నాను. అనుకోగానే అయిపోదు కదా, మరి కష్టపడాలిగా. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే పొద్దు నుంచి కష్టపడితే మధ్యాహ్నం అయిందండి. ఒక్కరు మాత్రమే సర్దగలిగాను. తర్వాత మధ్య మధ్యలో ఇలాంటి పనులన్నీ ఉంటాయి నాకు. ఈరోజు మా అత్తయ్య లేదండి ఇంటి దగ్గర, తను ఉంటే ఈ పనులన్నీ తనే చేసేది. తను పొలం పనికి వెళ్ళింది ఈరోజు. ఈరోజు నా టైం బాగాలేదనుకుంటా, అందుకనే నేను ఏదన్నా పని అనుకోగానే మా అత్తయ్య కూడా పని పడుతుంది. తన పని నా పని మొత్తం నాకే అవుతుంది. నిన్న మొన్న ఇంటి దగ్గరే ఉంది తను కూడా. తీరా నేను పని మొదలు పెట్టుకోగానే తను కూడా పని పడి పొలం పనికి వెళ్ళింది. అప్పటికి మా అత్తయ్య చెప్తూనే ఉంది, ఇంకా రెండు మూడు రోజుల్లో నాకు పొలం పని ఉంటుంది, ఇప్పుడే పండగ పని చేసుకో, నేను ఇంటి దగ్గరే ఉన్నా కాబట్టి హెల్ప్ చేస్తాను అని. కానీ మనం వినంగా పన పండగ చాలా రోజులే ఉంది కదా, ఇప్పటి నుంచి ఎందుకు అనేసి నేను నా టైలరింగ్ పని చేస్తూ ఉండిపోయాను. తీరా పండగ రెండు మూడు రోజులు ఉందనగా మొదలు పెడితే ఇంతే ఉంటుంది మరి. మధ్య మధ్యలో ఇలాంటి పనులు చిన్న చిన్న పనులన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి తిన్న తినిపించడం, వాళ్ళ గొడవలన్నీ సెటిల్మెంట్ చేయడం ఇలాంటి మామూలు పనులు ఉండవు అసలు మదర్స్కి. నేను ఇంకా ఈ పని సగం చేసి మార్నింగ్ తిండి మధ్యాహ్నం తింటున్నాను, డైరెక్ట్గా లంచ్ అనమాట. ఇంకా మధ్యలో మా బుడ్డోడు ముచ్చట చెప్తున్నాడు. ఇక తన ముచ్చటే వినాలంట, విను విను అని చెప్తున్నాడు. వాడు ముచ్చట చెప్పేది తక్కువ కానీ మనం ఊ కొడుతూనే ఉండాలి, లేకపోతే చంపుతాడు. తినడం అయిపోగానే కిచెన్లోకి వచ్చాను, కిచెన్ పని పట్టేద్దామని. కానీ చూస్తుంటే నాకు దయ్యం పట్టేలాగుంది. చూడండి ఒకసారి కిచెన్ పరిస్థితి ఎలాగుందో. ఎలాగో ఇవాళ సర్దే పని ఉంటుంది కదా అని మార్నింగ్ ఇల్లు కూడా ఊడ్చలేదు అసలు నేను, అందుకే ఇలాగుంది మొత్తం. ఈ పండగలు వచ్చినప్పుడు పల్లెటూళ్ళలో కోడల పరిస్థితి ఎలా ఉంటుందంటే, అసలు ఎందుకు వస్తాయిరా బాబు ఈ పండగలన్నీ మా ప్రాణాలు తీయడానికి, ఎప్పుడు సర్దుతూనే ఉండాలి అనిపిస్తుంది. ఎందుకంటే మన telugu వాళ్ళ పండుగలు ఒకటా రెండా సంవత్సరానికి, నెలకి రెండు రెండు వచ్చేస్తుంటాయి. ప్రతి నెల ఇలా రెండు సార్లు ఖచ్చితంగా ఒక్కసారైనా సర్దుకోవాల్సి వస్తుంది. సిటీలో ఉన్న వాళ్ళైతే ఇల్లు మురికి అవుతూనో బెడ్షీట్లు మురికి అవుతూనో క్లీన్ చేసుకుంటారు, కానీ పల్లెటూళ్ళలో అలా కాదు. ఈ షీట్లు ఉన్నాయి చూసారా, ఇవి షాప్స్లో ఫ్లోర్ మీద వాడుకునే టైల్స్ లాంటివి షీట్లు అండి ఇవి. మేము ఇవి సెల్ఫ్లో వాడడానికి కొన్నాము. ఇవి క్లీన్ చేసుకొని వాడుకోవచ్చు, కొన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నాం మేము ఇలాగా. ఇంతకీ మనం ఏం మాట్లాడుకుంటున్నాం, కోడళ్ళు పండగల గురించి కదా. ప్రతి పండక్కి క్లీన్ చేసుకోవాలి, మధ్య మధ్యలో మనం చేసుకునే ఫంక్షన్స్కి క్లీన్ చేసుకోవాలి, ఇంకెవరైనా చనిపోతే క్లీన్ చేసుకోవాలి, ఇంకా ఆఖరికి మా ఊళ్ళో కొత్త సంవత్సరానికి కూడా క్లీన్ చేసుకుంటారు. ఇంకా వాళ్ళు వీళ్ళు క్లీన్ చేసుకుంటుంటే మన అత్తలు ఆగుతారా, అది చూసి వచ్చి మన దగ్గర చెప్తుంటారు ఇలా, అయ్యో వాళ్ళు చూసిర్రా అప్పుడే ఇల్లు దులుపుకుంటారు కడుక్కుంటారు, మన ఇల్లు ఎప్పుడు కడగాలనో ఏమో అని మన దగ్గర ఇలా చెప్తుంటారు. ఇంకా అది విన్న మనం వెంటనే మొదలు పెట్టేసేయాలి, లేకపోతే బాగుండదు కదా మరి, ప్రెస్టీజ్కే సవాల్. ఇలా ఒకరిని చూసి ఒకరు అందరూ తలనొప్పి పెట్టేసుకుంటారు. ఇంకా నాలుగైదు రోజులు హాలిడేస్ వచ్చే పండగలకైతే ఘోరంగా ఉంటుంది పరిస్థితి. ఎందుకంటే హాలిడేస్ వేస్ట్ అయిపోకుండా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ముందుగా ఇక్కడ అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇది క్లీన్ చేసిన తర్వాతనే మనం అమ్మగారింటికి వెళ్ళాలి కదా. అందుకే తొందరపడి మరీ ముందు ముందే చేసేస్తుంటారు. తల్లిగారింటికి వెళ్ళాలన్న ఆరాటంలో ఇలా ఫాస్ట్గా చేసుకుంటారన్నమాట పనులన్నీ. ఇంకా ఈరోజే మా కోడి కూడా పిల్లల్ని చేసేసింది. ఎన్ని పిల్లలు, ఫస్ట్ టైం పద్నాలుగు పదిహేను పిల్లల్ని చేసింది అది. అన్నీ రెడ్ కలర్లో ఎంత ముద్దుగున్నాయో. మా పిల్లలైతే వాటిని పిసికి పిసికి చంపేసేలా ఉన్నారు. ఇంకా రోజు ఆడుకోవడానికి మా బుడ్డోనికి అయితే మంచి దోస్తులు వచ్చేసినాయి. ఇన్ని కోడి పిల్లల్లో కుక్కల బారి నుంచి కాకుల బారి నుంచి ఎన్ని కాపాడగలుగుతామో చూడాలి. ఇంకా ఇంకా ఒక కోడి అయితే పిల్లల్ని చేసింది. ఇంకా ఇంకొక కోడికి రెడీగా కోడి గుడ్లు అయితే దాచిపెట్టింది మా అత్తయ్య. ఎన్ని గుడ్లు ఉన్నాయో చూడండి. ఇంకా నా పనిలోకి వచ్చేస్తే ఫ్రిడ్జ్ కూడా ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇల్లు అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత కిచెన్ చూడండి ఎలా మెరిసిపోతుందో.
గిన్నెలు చూడండి ఎలా మెరిసిపోతున్నాయో. ఇలా ఎప్పుడూ ఉంటే బాగుండు, కానీ మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు మళ్ళీ దుమ్ము పడిపోతాయి. ఇంకా నా కోసం ఎన్ని అంట్లు ఎదురు చూస్తున్నాయో తోమడానికి, ఎప్పుడు వస్తావో ఎప్పుడు రుద్దుతావు అన్నట్టున్నాయి. అత్తారింటికి వచ్చి ఆఖరికి పాలు కూడా పిండడం నేర్చుకున్నాను. ఎన్ని పనులు నేర్చుకుంటాము.
అప్పుడే.
అయిపోలేదండి నా పని, ఇంకా టూ డేస్ పడుతుంది. కానీ అన్నీ చూపిస్తే బాగుండదుగా, అందుకే ఇక్కడితో ఆపేస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సబ్ సపోర్ట్ చేయండి కొంచెం ప్లీజ్. బాయ్ మరి, ఉంటా ఇంకా.